ఆ రోజు కోల్డ్ స్టోరేజ్లో ప్రతి కింటాకి 1500. అది మేము అంత కేర్ తీసుకున్నాం, మీరు కేర్ తీసుకోవట్లేదు అనేది మంచి కూటమి ప్రభుత్వాన్ని మనం చూసినట్టయితే మాటలకు పరిమితం అవుతా రైతుల్ని నట్టేట ముంచుతూ ఉన్నారు.
డిమాండ్ చేయొచ్చు కదా మీరు ఓనర్స్.
ఉదాహరణకి మనం మిర్చి చూద్దాం. మిర్చి మా ప్రభుత్వ హయాంలో 25,000 రూపాయల దాకా పలికితే రైతాంగం గత 5 సంవత్సరాలు మంచి లాభాలు పొంది రైతులు కానీ రైతు కూలీల్లో కానీ వాళ్ళ జీవితాల్లో చాలా గొప్పగా జరిగితే ఈ సంవత్సరం 13,500 రూపాయలకి ధరించి కొనిపిస్తానన్న ప్రభుత్వం ఇవాళ ఎటుపోయింది అర్థం కావట్లా. మార్కెట్లో ఇవాళ 7,000 నుంచి 10,000 మధ్య రైతులు అమ్ముకునే దుస్థితి ఏర్పడింది. కోల్డ్ స్టోరేజీల్లో నిలబెట్టుకోలేక సన్నకారు రైతాంగం వాటికి ఛార్జీలు కట్టలేక కూలీలకి డబ్బులు ఇవ్వలేక కౌళ్ళు కట్టాల్సి వచ్చి ఇంత కష్టపడతా ఉంటే మార్కెట్ని రంగంలో దించాల్సిన ప్రభుత్వం పలకాల ప్రభుత్వం అయితే 13,500తోటి కనీసం మద్దతు ధరగా కొనిపిస్తానని చెప్పి ఇవాళ మాట నిలబడకుండా వెనక్కిపోయిన తీరు చూస్తే బాధాకరం. ఇక పొగాకు విషయానికి వద్దాం. పొగాకు పంట ఈ సంవత్సరం పండించాలంటే రైతులు చాలా శ్రమకు వచ్చారు. ఒకటికి వర్షాలకి అతిగా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే 3 సార్లు కూడా పంట వేయాల్సి వచ్చింది. 1-2 సార్లు దెబ్బతింటే మూడోసారి కూడా పంట వేసి పొలాల్లో మల్లెబడి అంటే పారాసైట్స్ మల్లె
వాయిస్ వేవ్స్ కొంచెం వేవ్స్ వాయిస్.
వేవ్స్ కనపడవు, ఆటోమేటిక్.
వచ్చి కలుపు వచ్చి దిగుబడులు తగ్గి ఏటా 10 క్వింటాలు వచ్చే పొగాకు ఈ సంవత్సరం 6-7 క్వింటాలు వచ్చేసరికి కష్టంగా ఉంది. పంట 20% నుంచి 40% దాకా దిగుబడులు తగ్గితే పొగాకు ఎక్కువ పంట వేసారనే నెపం పెట్టి మార్కెట్లో దోపిడీకి దారితీశారు వ్యాపారస్తులు. రోజు 15 నుండి 20% బేళ్లు నోబిడ్ అని చెప్పి కొనకుండా వెనక్కి పంపిస్తుంటే, అంటే రైతుల్ని మానసికంగా మీ సరుకు మేము కొనము అనని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళు ఒత్తిడికి గురై ఏదో ఒక రేటుకి అమ్ముతారనే ఉద్దేశం కంపెనీల ఉద్దేశం. పొగాకు బోర్డు పూర్తిగా నిర్వీర్యమైంది. వాళ్ళు దాని మీద వచ్చే కమిషనే తప్ప రైతుల పక్షాన్ని నిలబడటంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అదే మా జగన్ గారు గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లో గ్రేడ్కి ఇట్లానే 2019-20 సంవత్సరాల్లో లో గ్రేడు కొనకుండా 50 రూపాయలకు లోపే కొనాలని వ్యాపార వర్గాలు చూస్తూ ఉంటే ఆ రోజు 200 కోట్ల రూపాయలు మార్కెట్ డబ్బులు ఇచ్చి 100 రూపాయలకు తక్కువ కాకుండా, అంటే చిట్ట చివరి గ్రేడ్ కూడా 100 రూపాయలకు తక్కువ కాకుండా కొనిచ్చి రైతులను ఆదుకోవడం జరిగింది. ఆ తర్వాత 3 సంవత్సరాల పాటు రైతులు మా ప్రభుత్వంలో మంచి లాభాలు చూసి రైతుల కుటుంబాల్లో ఒక వెలుగు రావటం, పిల్లల చదువులకైతేమి వీటన్ని చదివించుకోగలిగారు. ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ పూర్వపు స్థితి. ఆయన వస్తే కరువు అన్న వస్తుంది, పంట పండదు, పండిన పంటకి గిట్టుబాటు ధర ఉండదు.
మళ్ళీ.
అది కాలం మహిమో ఏంటో అర్థం కాదు. కానీ ఆయనైతే వ్యాపారస్తులు కొమ్ము కాసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో ఇంటర్వ్యూని కమ్మంటే ఇంటర్వ్యూని కాకుండా మార్కెట్ని పోటీలో దించకుండా ఎప్పుడూ డిమాండ్ సప్లైని బట్టి ఉంటుంది. కొంత క్వాంటిటీని గవర్నమెంట్ కానీ కొని పక్కకి లాగితే ఆటోమేటిక్గా డిమాండ్ వచ్చి రైతులు లాభపడతారని అందరికీ తెలిసిన విషయమే. అదే సమయంలో మార్కెట్ కూడా గత 2 దశాబ్దాలుగా చూస్తే ఎప్పుడు సొసైటీలకు కానీ మార్కెట్కి కానీ ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చి కొనిచ్చినప్పుడు రైతులకు హెల్ప్ చేయటంలో ఏ రోజు కూడా సంస్థలు నష్టపోలే. వాళ్ళకి 10 రూపాయల లాభం వచ్చినాయి సంస్థల కంటే. ఇది కృత్రిమంగా సృష్టించే వ్యాపారస్తులు సృష్టించేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి సమయంలో కొద్దిగా రైతుల పట్ల కనికరం చూపించాలని చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నా. ఇక్కడ కలిసిన ప్రజాప్రతినిధులను కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. మీరు అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చారు, గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారు. మీ కళ్ళ ముందే మన చుట్టూ ఉన్న పొగాకు రైతులు నష్టపోతా పోతుంటే మీ కంటికి కనపడట్లేదా అని ఎమ్మెల్యేలు నేను అడుగుతా ఉన్నా.
ఎందుకు మీరు మొద్దు నిద్ర నటిస్తున్నారు? మా ప్రభుత్వంలో మేము చేసాం కాబట్టే, అదే పెద్ద విచిత్రం కాదు కాబట్టే చెప్తా ఉన్నాం. జగన్ గారి గవర్నమెంట్లో 3,000 కోట్లు ధరల స్థిరీకరణ నిధి కనిపెట్టి కందులు, శనగలు, జొన్నలు, మినుములు ఏ పంట గ్రామాల్లో పండితే ఆ పంట ముందుగానే రైతు భరోసా కేంద్రాల్లో ధరలు నిర్ణయించేవాడు. ఆ ధరలు గిట్టుబాటు అయితే పండించుకోండి అని చెప్పేవాడు. రైతులకు అంతకంటే ఎక్కువ ధర వస్తేనే మార్కెట్లో అమ్ముకోమన్నాడు, లేకపోతే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ప్రతి పంట ప్రొక్యూర్ చేసింది. ఇవాళ మీరు కందులు కొనలేదు, ఇప్పుడు మొదలుపెట్టారని చెప్తున్నారు. మా గవర్నమెంట్లో కందులు కొనేవాళ్ళం, రేషన్ షాప్లో ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు రేషన్ షాప్లో కందిపప్పు ఇవ్వట్లేదు, ప్రొక్యూర్మెంట్ తక్కువ, ప్రొక్యూర్మెంట్ లేదు, ఇప్పుడు చేస్తున్నామని చెప్తున్నారు అధికారులు అడుగుతుంటే. ఇక్కడ సివిల్ సప్లైస్లో ఇవ్వట్లేదు. మా ప్రభుత్వంలో అయితే పోటీపడి మద్దతు ధర గవర్నమెంట్ ధర కాకుండా ప్రైవేట్ మార్కెట్లో పోటీపడి కూడా కందులు కొని రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వడం జరిగింది. రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఆ చిత్తశుద్ధి లోపించింది. ఎమ్మెల్యేలు మీరు మేల్కొని ఆ నిద్ర, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అనుభవం లేని ముఖ్యమంత్రి అయితే అనుకోవచ్చు, ఇవన్నీ తెలిసిన మనిషి. ఒక నిర్లక్ష్య భావం, రైతులంటే ఒక నిర్లక్ష్య భావం. రైతులు మీ పార్టీ చందా లేరు కాబట్టి రైతుల పట్ల నిర్లక్ష్యం. అదే వ్యాపారస్తులు చందాలు ఇస్తారు కాబట్టి వ్యాపారస్తులు మాటే చెల్లుతుంది ఈ ప్రభుత్వంలో అని సందర్భంగా తెలియజేస్తున్నా. రైతులు మేల్కోవాలి, ప్రజాప్రతినిధులు మేల్కోవాలి. నిద్ర నటిస్తున్న చంద్రబాబుని నిద్రలేపి మార్కెట్లోకి, పొగాకు మార్కెట్లోకి మార్కెట్ని తీసుకొచ్చి పోటీగా కొనిస్తేనే ఈ సంవత్సరం రైతాంగం బయటపడే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యావరేజ్ 270, 280 రూపాయలు లేనిదే ఇవాళ బ్రైట్ వారైటీకి 280 ఇస్తున్నారు టాప్ ప్రైస్ కింద. చివరి రేటు 220, 230 అంటున్నారు. ఇంకా 20% బేళ్ళు వెనక్కి కొడుతున్నారు. అంటే రేపు అవి 100 రూపాయలకు 120 రూపాయలకు కొనే ఉద్దేశం ఉంది. అంటే ఆ లెక్కలో చూస్తే 200 రూపాయల లోపే మా యావరేజ్ ప్రైస్ వచ్చింది. అది గిట్టుబాటు కాదు. ఈ సంవత్సరం 270 రూపాయలు యావరేజ్ ప్రైస్ మొత్తం అన్ని గ్రేడ్లు కలిపి రాంది, నష్టపోతారు. కాబట్టి మార్కెట్ని రంగంలో దించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో